హలో అండి, అందరికి నమస్కారం. సో యాక్చువల్గా పొద్దున పెట్టిన వీడియో వర్క్ శారీస్ వీడియో ఏదైతే ఉందో అది ఏ మధ్యాహ్నమో పెడదాం అనుకున్నట్టుగా తీసానండి. సో మళ్ళీ ఏం చేశాను అంటే వర్క్ శారీస్ కదా కొంచెం క్లియరెన్స్ కింద అయిపోతుందని తొలిగుండా ఆ వీడియో అయితే తీసేశాను. సో మరొకసారి అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు అండి. అండ్ ఈరోజు రేపు ఎల్లుండ అంటే భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి త్రీ డేస్కి తప్పకుండా లైక్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని మీరు కూడా లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. నా తరపు నుంచి త్రీ డేస్కి మీ srinithya collections నుంచి త్రీ పట్టు సారీస్ అయితే నా తరపు నుంచి గిఫ్ట్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో తప్పకుండా మీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేసుకోండి ఇవాళ, రేపు, ఎల్లుండ. ఒకవేళ రేపు ఎల్లుండ వీడియో పెట్టకపోయినా మ్యాక్సిమం పెడతాను, ఒకవేళ పెట్టకపోయినా అడపదడప ఒక్కటి కనీసం ఒక్కటి వన్నా పెడతాను కదా. దేనికైనా సరే వీడియో అనేది మీరు చక్కగా వీడియో కింద మీ లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేసుకోండి. త్రీ డేస్ది ఒకే రోజు అయితే గివ్ అవే తీసేసి ముగ్గురు విన్నర్స్కి నా తరపు నుంచి నేను ఇవ్వగలిగినటువంటి పట్టు శారీస్ నేనైతే మీకైతే ఇవ్వగలుగుతాను. సో తప్పకుండా గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తానండి. సంక్రాంతికి మన ఇంటి తరపు నుంచి మీకు ఇచ్చే ఒక బెస్ట్ గిఫ్ట్, ఓకేనా? సో అది మెన్షన్ చేద్దామని ఇప్పుడు వీడియో అనేది పెడుతున్నాను. ఇవి వచ్చేటప్పటికి వీటి ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. నేను రేట్ ట్యాక్స్ సహా చూపిస్తాను. సో అదేంటంటే పండగ రోజు నా తరపు నుంచి మీకు ఒక బెస్ట్ కలెక్షన్ రీజనబుల్ ప్రైజెస్కి రావాలి అన్న ఉద్దేశంతో ఇవ్వడమే. ప్యూర్ రష్యన్ జార్జెట్ అండి. యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్ మనం ఇంతవరకు తీసుకురాలేదు. జస్ట్ ఒక టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కండి. ఇది వచ్చరికి పింక్ కలర్ మీద మీనా వస్తుంది, నీమ్ జరీ వచ్చిందండి. నీమ్ జరీ కూడా మీకు సిల్వర్లో రాలేదు, కొంచెం గోల్డ్ ఫినిషింగ్లో వచ్చింది నీమ్ జరీ. దట్టు మనకి మంచి షైనీ ఉంది కానీ బరకదనం ఎక్కువ లేదండి. నీమ్ జరీ అంటే కొంచెం బరకదనం ఉండి కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది కదా, అట్లా లేదు, బాగుంది, వేర్ చేయడానికి యూస్ఫుల్గానే ఉంది. సో ఇది ఒకసారి దీనిలో టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. రెండు కూడా జార్జెట్స్ పైన మనకి ఇలాగ ఈ విధంగా మీనా వస్తుంది అనమాట. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of fifteen hundred అండి. Fifteen hundred all over India free shipping. Sari వచ్చేటప్పటికి లుక్ వైజ్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి, ప్లెయిన్ వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ వస్తుంది. ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయంటే జస్ట్ ఒక టూ పీసెసే దొరికినాయి అండి నాకు. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి. ఇవి రెండు జార్జెట్స్ అనమాట. అండ్ ఇవి వచ్చేటప్పటికి మీకు రష్యన్ ఆర్గంజా అంటండి. యాక్చువల్గా దీని ప్రైస్ చూపిస్తాను, రేట్ ట్యాగ్తో చూపిస్తా చూడండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. సీరియస్గా నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్కి నాకు దొరికాయి. సో నేనైతే తీసుకొచ్చేసాను, ఎందుకంటే అన్నిటికీ ట్యాక్స్ లేదు, దీని ఒక్కదానికే ఉంది. సో వాళ్ళు చూసి తీయలేదో ఏమో కానీ నాకైతే దొరికేసింది శారీ. ఇది బ్లౌజ్ అండి, రష్యన్ ఆర్గంజా జార్జెట్స్ అండి ఇవి. మీ అందరికీ తెలుసు ఆర్గంజా జార్జెట్స్ ఏమేం ప్రైజెస్ ఉన్నాయన్నది. ఇది కూడా నీమ్ జరీనే, కొంచెం రఫ్ అనేది తగులుతుంది. Only for the price of టుడే స్పెషల్ ఆఫర్ అండి, మీకోసం మాత్రమే special offer thirteen double nine free shipping అండి. Thirteen double nine free shipping. మరిన్ని శారీస్ లేవు, మళ్ళీ మళ్ళీ వచ్చే శారీస్ స్టాక్ అయితే కాదు. బై లక్కీగా దొరికింది మనకి, అంతే. చాలా లక్కీగా దొరికిందండి నాకు స్టాక్ అయితే. నేనైతే మాత్రం ఫుల్ హ్యాపీ అనమాట. ఎందుకంటే రెండు వేల ఐదు వందలు పెట్టి కొనుక్కునే శారీ మనకి ఇంత వర్తబుల్ ప్రైస్లో వచ్చింది. డ్యామేజ్ లేవు, మిస్ప్రింట్స్ లేవు, ఏమీ లేవు. బట్ చాలా రీజనబుల్ ప్రైస్కి బార్గెనింగ్ చేసుకున్న ఒకటి, అండ్ బల్క్లో స్టాక్ కొనుక్కోవడం వల్ల ఒక టెన్ శారీస్ అనేది నేను రిక్వెస్టెడ్గా తెచ్చుకున్నానండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉండే, క్వాలిటీ ఎంత బాగుందో. అండ్ ఇది ఒక శారీ అండి, స్కై బ్లూ కలర్. అండ్ ఇది వచ్చరికి పళ్ళు పార్ట్, ఇది వచ్చరికి మీకు బ్లౌజ్ అండి. శారీ అవుట్లుక్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది, స్కై బ్లూ కలర్ అండి. ఇందులో టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి, ఒకటి పింక్ కలర్, ఒకటి sky blue colour. Thirteen double nine అండి, all over India free shipping. Pure organza georgettes అండి, ఒరిజినల్ ఆర్గంజా జార్జెట్స్, ఒరిజినల్ quality అయితే చాలా బాగుంది. అండ్ ఇది కూడా చూడండి ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో, సూపర్గా ఉందండి. శారీ అవుట్ఫిట్ వేస్తే మాత్రం అదిరిపోతుంది. మంచి గ్రీన్ కలరు, మంచి జరీ వచ్చేసి మధ్య మధ్యలో ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వచ్చింది. ఇది కూడా హై అండ్ హైగా ఉందండి ఫ్యాబ్రిక్. ఇది కూడా రష్యన్ జార్జెట్స్ అనమాట. చాలా హై అండ్ హైగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా క్వాలిటీ ఉందండి ఫ్యాబ్రిక్ వచ్చినప్పటికి. మీకు పింక్ కలర్ ఈ మాదిరి వస్తుంది, నీమ్ జరీ అండి, బట్ గుచ్చుకోదు. కనకాంబరం కలర్ అండి, ఇలాగా మనకి పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. అదేవిధంగా పిస్తా కలర్. తప్పకుండా లైక్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి అండి. మన తరపు నుంచి చిన్న గిఫ్ట్, సో ఎవరికి వస్తుందో చూద్దాము. మన తరపు నుంచి, మన srinithya collections నుంచి వచ్చే ఒక చిన్న గిఫ్ట్ అనమాట. ఇక్కడ వరకు చూసిన అన్నీ కూడా మీకు only for the price of thirteen double nine, అదేవిధంగా ఫోర్టీన్ నైంటీ నైన్ కదా. ఇవి కూడా డోలా జార్జెట్స్ అండి, ఇవి కూడా డోలా జార్జెట్స్. ఇలా మిక్స్లు ఉన్నవి, ఇలా బ్లౌజ్ కాన్సెప్ట్లు వచ్చినాయి. నాకు తెలిసి మీరు అందరూ ఎయిటీన్ హండ్రెడ్ అబోవ్ తీసుకుని ఉంటారు. సో మీకైతే ఈరోజు అయితే వచ్చేస్తుందండి only for the price of twelve ninety nine అండి. Only twelve ninety nine pure dola georgette అండి. డోలా వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, డోలాలో జార్జెట్. సో డోలాలో జార్జెట్, జార్జెట్ అంటే మళ్ళీ మనం రెగ్యులర్గా తీసుకునే జార్జెట్ అనుకుంటారు, కాదండి, డోలాలో జార్జెట్. చాలామంది డోలాలో రెడ్ సైడ్ అడుగుతున్నారు కదా, సో చూడండి దీనికి వచ్చేప్పటికి కాన్సెప్ట్, బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది మీకు కాంట్రాస్ట్ ఇచ్చారు, రెడ్ అండ్ గ్రీన్ ఇచ్చారండి. Only for the price of twelve twelve fifty చెప్పానా? సో ట్వెల్వ్ ఫిఫ్టీయో చెప్పినట్టున్నాను, నాకు కూడా ఐడియానే లేదు, ముందు ఎంత చెప్పానో రేటు తెలీదు. సో ఇది వచ్చేటప్పటికి మీనా వస్తుందండి, ఎల్లో కలర్ మీద డోలా మీద మీనా, ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ, డోలా మీద మీనా. అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేటప్పటికి బ్లౌజ్ కాన్సెప్టే వచ్చింది దీనికి కూడా. అండ్ నెక్స్ట్ కూడా ఎల్లో, లాస్ట్ టైం ఎంతమంది అడుగున్నారో థర్టీన్ ఫిఫ్టీకి పెట్టామండి లాస్ట్ టైం మనం ఈ మోడల్, ఎంతమంది అడుగున్నారో. ప్యూర్ డోలాస్ వస్తుంది. ఇవన్నీ మీరు తీసుకునే ఉంటారు. ఫ్యాబ్రిక్ షాప్స్లో మీటర్ మూడు వందల పైన ఛార్జ్ చేస్తున్నారండి ఇవి.
తెలుసా, చాలా చార్జ్ చేస్తున్నారు. ఇది గ్రీన్ కలర్, ఇది శారీ అవుట్లుక్. తప్పకుండా తీసుకున్నా తీసుకోకపోయినా లైక్ అనేది చెయ్యండి డెఫినెట్గా. అండ్ మెరూన్ కలర్ అండి. యాక్చువల్గా ఇది కూడా మనకి జార్జెట్ అనమాట, ఆర్గంజా జార్జెట్ వచ్చింది. బ్లౌజ్ అనేది మనకి మిస్ మ్యాచ్లో ఈ విధంగా జార్జెట్ బిట్ ఒకటి పెట్టేశారు, ఇలా ఇచ్చారు. మిస్ మ్యాచ్ బ్లౌజింగ్లో వచ్చింది. మరి ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. దీని ప్రైస్ వచ్చేవాడికి only for the price twelve hundred అండి. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ డోలా వచ్చింది అనమాట మీకు ఫ్యాబ్రిక్స్ అనేది. సో చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ అండి. Best collection, best price, best offer అంతే. ఇది కూడా మీకు విస్కోస్ డోలా అండి. ఎంత బాగుంది తెలుసా ఫ్యాబ్రిక్, అస్సలు మిస్ అవ్వద్దండి సీరియస్లీ, చాలా బాగుంది ఇది ఫ్యాబ్రిక్, చాలా అంటే చాలా బాగుంది. Red, dark purple, all over మీనాలో మనకి పింక్ అండి. Only for the price of thirteen ninety nine అండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, టూ గుడ్ అంటే టూ గుడ్ అండి. ఎల్లో కలర్ చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం, ప్యూర్స్ క్వాలిటీ వస్తుంది అండి. ప్యూర్ అంటే మీకు మరి ప్యూర్ క్వాలిటీనే వస్తుంది. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only for the price of thirteen double nine అండి. ఆనంద్ గ్రీన్ కలరు. సో మంచి గ్రీన్ కలర్ అండి, మంచి గ్రీన్ కలర్. అదేవిధంగా సేమ్ డిజైన్లోనే మీకు pink colour. Each one sari price వచ్చేప్పటికి only for the price of thirteen double nine అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంది. సో మీరందరూ కూడా తప్పకుండా లైక్ నెంబర్ ఇది మెన్షన్ చేయండి. పండగ రోజు నా తరపు నుంచి వచ్చే ఒక బెస్ట్ గిఫ్ట్ అనమాట. త్రీ డేస్ త్రీ మెంబర్స్కి త్రీ పట్టు శారీస్ అయితే నా తరపు నుంచి ఇస్తాను. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.